Hello people, welcome to Teju's FoodieNest. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా బొంబాయి కరాచీ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 కప్ కార్న్ఫ్లోర్, 1.25 కప్ వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్నాక దీనిని ఇప్పుడు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్తో 2 cups sugar, 2 cups water add చేసుకుని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో షుగర్ అండ్ వాటర్ తీసుకుంటే హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. షుగర్ మొత్తం ఇలా మెల్ట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ మరిగించిన అవసరం లేదు. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ముందు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ స్లరీని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ మిక్చర్ మొత్తం దగ్గర పడి జెల్లీలా ఫామ్ అవడానికి 10 to 15 minutes పడుతుంది. 10 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం దగ్గరగా అవుతుంది. 15 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మొత్తం అంతా జెల్లీ కింద ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉండే వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి మొత్తాన్ని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ బొంబాయి హల్వాని మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? మీరు కనుక ట్రై చేసుంటే మీరే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇలా నెయ్యి మొత్తం బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నాక చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు, జీడిపప్పు యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నాక కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు half table spoon lemon juice add చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల ఎన్ని డేస్ అయినా సరే హల్వా అనేది గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. మంటను హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక 3 మినిట్స్ పాటు హల్వా అంతా బాగా దగ్గరగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. 3 మినిట్స్కి ఇలా హల్వా మొత్తం దగ్గరగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని లోతుగా ఉండే ఒక ప్లేట్ తీసుకుని కొంచెం నెయ్యి అప్లై చేసుకుని హల్వాని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ హల్వా పైన చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు యాడ్ చేసుకుని 2 to 3 hours పాటు అలా వదిలేయాలి. 3 అవర్స్కి హల్వా మొత్తం పూర్తిగా చల్లగా అవుతుంది. ఇప్పుడు ఈ హల్వాని తీసుకుని ఎడ్జెస్లో కట్ చేసుకుని డీమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ని కట్ చేసుకుని మనకి కావలసిన సైజెస్లో కట్ చేసుకుని తీసుకుంటే Bombay halwa రెడీ. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. స్వీట్స్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు అస్సలు మిస్ కాకండి, ఒకసారి ట్రై చేసి చూడండి. హల్వాని చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో. టేస్ట్ అయితే అదిరిపోయింది, అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.